Hi friends, welcome to S J P all in one vlogs. మా ఇంట్లో వాళ్ళము విఆర్కే డైట్ ఫాలో అవుతున్నాము. విఆర్కే డైట్ ఫాలో అవుతున్నామంటే తప్పకుండా కావాల్సింది కొబ్బరి నూనె. మనం కొబ్బరి నూనె ఎంత మంచిది తీసుకుంటే మన హెల్త్కి కూడా అంత మంచిది. రామకృష్ణ గారు చెప్పిన విధంగానే బురిడికాయలు తీసుకోవడమే హెల్త్కి మంచిది. ఎందుకంటే మనం మామూలు కొబ్బరి చిప్పలు తీసుకున్నామంటే అవి ఎండడానికి ఏదో ఒక కెమికల్ యూస్ చేస్తారు. అదే లేదు మేము ఇంట్లో ఎండబెట్టుకుంటాము అనుకునే వాళ్ళు ఇంట్లో ఎండబెట్టుకొని ఆడించుకోవచ్చు. ఇంట్లో ఎండబెట్టుకున్నా కానీ కొబ్బరి అనేది తెల్లగా ఉంటేనే మనకి ఆయిల్ అనేది బాగా మరింత వస్తుంది, అలాగే స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఎనిమిది కేజీల బురిడి కాయలు తీసుకున్నాను. తీసుకున్న కాయల్ని అలాగే మిల్లు దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసి చిప్పల్లాగా చేసి తీసుకొని రమ్మన్నారు. ఇవి కట్ చేసేటప్పుడే మనకి ఆయిల్ అనేది తెలుస్తూ ఉండింది, మంచిగా ఉండింది ఆయిల్ అనేది. ఇలా తీసుకున్న కాయల్లో కూడా కొన్ని అయితే పాడైపోవడం జరిగింది. ఇవి లోపల లోపలే ఎండిపోతాయి కదా, దానివల్ల కొన్ని అయితే బూజు వచ్చేస్తాయి. ఇక్కడ నేను తీసుకున్న ఎనిమిది కేజీలకు కాను నాలుగు కాయలు అయితే బూజు వచ్చేసాయి. ఈ నాలుగు కాయల్ని అసలుకి యూజ్ చేయట్లేదు, పక్కన పడేసేసాను. ఇంకా దీన్ని దేనికి కూడా యూజ్ చెయ్యను, ఇంకా అది పడేయడమే, లేకపోతే బర్రెలకు పెట్టేశాను. అమ్మకు తీసుకెళ్తే బర్రెలకు పెట్టేసేస్తుంది. ఇంకా ఇలా ఈ కొబ్బరి చిప్పలు మొత్తాన్ని మంచిగా వాళ్ళు ఏం చెప్పారంటే రెండు రోజుల పాటు ఎండబెట్టి అవి ఒకదానికొకటి కొడితే టక్కని సౌండ్ వచ్చినప్పుడు మనం ఆయిల్ వేసామంటే ఆయిల్ అనేది మరింత వస్తుంది అని చెప్పారు. ఇంకా నేను మంచిగా కొబ్బరి చిప్పల్ని ఎండబెట్టేశాను. ఇలా ఎండబెట్టేసిన తర్వాత అలా మిల్లు దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు మన ఎదురుగానే ఆ కొబ్బరి చిప్పల్ని మిల్లులో అయితే వేసేసారు. ఇలా వేసిన వెంటనే ఒకదానికొకటి ఎగదోస్తూ ఉంటే ఆయిల్ అనేది కిందకైతే వచ్చేసేసింది. ఇక్కడ ఆయిల్ వేసినందుకు గాను ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు కేజీకి. ఇంకా నాకు టోటల్గా ఫైవ్ కేజెస్ ఆయిల్ అయితే వచ్చేసింది. వీళ్ళు ఇక్కడ కొబ్బరి పిట్టు అది వచ్చేసింది కదా మొత్తం అయిపోయినాక, దాన్ని కూడా మీకు కావాలంటే తీసుకెళ్ళండి, లేదంటే లేదు అని అడిగారు. నేనైతే నేను తీసుకెళ్తాను అని చెప్పాను. ఇంకా వాళ్ళు అది కూడా మనకైతే వెనక్కి ఇచ్చేశారు. ఇది నేను వేపించింది ఎక్కడంటే చెన్నైలోని కోయిలంబాకంలోని కృష్ణ వుడ్ ఆయిల్స్ దగ్గర అయితే వేయించాను. చాలా బాగా ట్రస్టెడ్గా నమ్మి చేస్తున్నారు పని కూడా. ఇదనమాట వీడియో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.